రైతు ఐక్యత, రైతు ఐక్యత, రైతు లేనిదే జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఇప్పటి వరకు లారీలు వస్తలేవు. పీడీ గారు వస్తలేరు. మా పీడీ గారు పీడీ గారు వస్తలేరు.
ఇరవై రోజులు
తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే.
సార్, మీరు ఒకటే మాట
మా బాధ ఎంత కష్టమవుతుందంటే మా బాధ ఎంత కష్టమవుతుందంటే పట్టించుకుంటారు సార్.
కనీసం తాడ్పత్రులు లేవు సార్, మాకు తాడ్పత్రులు కూడా లేవు.
తాడ్పత్రులు లేవు, ఏం లేవు, పట్టించుకుంటారు. అదే ఉంది సార్ మా బాధ, ఏం చేయాలి?
ఆ, ఇప్పటికీ కూడా ఇప్పుడు అనుకున్నా సార్, ఒక రెండు బండ్లు వస్తే వెళ్ళిపోతే.
రెండు బండ్లు సార్.
మూడు లారీలు రెడీ ఉంది.
వర్షం వదిలితే వేస్ట్ అయిపోయింది.
సెంటర్లో ఈ రెండు రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు లాకలు వచ్చాయి. ఏసీబీ గారు మీరందరూ కూడా చూస్తున్నారు సార్. దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఎందుకోసమంటే ఎలాంటి తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే రైస్ మిల్లర్లు పంపండి సార్. అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి కర్త లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరం కూడా మేము బయటికి వెళ్ళడానికి
మాట్లాడే ఏమున్నది?
సార్. ఇప్పుడు
నెల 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 అవుతున్నది. ఇప్పుడు ఇవి పోసి నెల అవుతున్నది.
మెప్మా మెప్మా సెంటర్ రైతులందరూ కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది సార్.
ఇప్పటిదాకా ఓ ఏ నాతుడు వచ్చింది లేదు, చూసింది లేదు, ఆడ అట్లు లేపింది లేదు.
పాఠశాలలు కాలేజీ డిగ్రీ కాలేజ్ వద్ద ఉన్న సెంటర్ లో ఈ రెండు రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు లాకలు వచ్చినాయి.
ఇగో మూడు ఆనలు పడ్డాయి, మూడు ఆనలకు నానిపోయినాయి.
దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఎందుకోసం అంటే ఎలాంటి తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి కడత లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరం కూడా మేము బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మూడు మున్సిపాలిటీ పరిధిలోని డిగ్రీ కాలేజ్ కాలేజ్ యొక్క సెంటర్ మెప్మా సెంటర్ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇక్కడ రస్తారోకో చేయడం జరిగింది. ఎందుకోసం అంటే గత నలభై రోజులు గడుస్తా ఉన్నా అక్కడ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో తూకాలు వేయలేకపోతా ఉన్నారు. తూకాలు వేసినటువంటి మొన్నటి వరకు తూకాలు వేసినటువంటి వడ్లు తీసుకెళ్తే వడ్లేమో నాలుగు కిలోలు కడతా ఐదు కిలోలు కడతా అంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభు ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు చెప్పింది ఏంటి? ఎలాంటి తరుగు లేకుండా కడతా లేకుండా మేము తూకాలు వేస్తామని చెప్పి చెప్పిండ్రు. రెండు రోజుల నుంచి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇగో ఈ రకంగా మొలక వచ్చింది, ఇగో ఈ మొలక ఈ మొలక వచ్చింది, ఈ మొలక వస్తే ఈ మొలక వస్తే మళ్ళీ దీన్ని బాధ పెట్టి ఆరబోయాలంటున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పటికన్నా కానీ తడిచిన ధాన్యాన్ని వెను వెంటనే తూకాలు వేసినటువంటి బస్తాల్ని తీసుకెళ్ళండి. అట్లాగే తూకాలు వేయని కుప్పలన్నింటినీ కూడా వెను వెంటనే తరుగు లేకుండా తూకాలు వేసి వెను వెంటనే రెండు రోజుల్లో రైస్ మిల్లర్కి పంపించాల్సిందిగా కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు మాకు ఫోన్లో స్పష్టమైన హామీ ఏసీపీ ద్వారా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మేము రెండు రోజుల్లో వెంటనే తరుగు లేకుండా తూకు తూకాలు వేసి పంపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ వెంటనే హామీ ఇవ్వకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్.
అన్న అన్న చెల్లెళ్ళకు అనుబంధం ఉన్నది కానీ పంట పండించే రైతుకు అనుబంధం లేదు. రైతును చూడకచ్చిండ్రు. రైతును ఎంత చూస్తారో అన్న చెల్లెళ్ళ అనుబంధం కూడా అట్లనే ఉంటది. పంట పండించినాము, పంట కూడా ఇది ఎంత చేస్తే ఎంత పంట పండింది ఏం కథ. కొంత వ్యవసాయదారు అన్నలు కూడా రాజకీయాల్లో ఉన్నారు, వ్యవసాయదారు లేని అన్నలు కూడా రాజకీయాల్లో తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా ఏదో బాధ కలిగి ఈ అడ్డని కొనుగోలు చెయ్యాల. మా రైతుల మీద మీరు అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా మీరు ఇది చెయ్యకుండ్రి.
రైతులందరూ కూడా చేయడం జరిగింది.
మేము ఇప్పుడు అందరం రైతు బంధువులం, అన్న చెల్లెళ్ళము, అన్న చెల్ల అన్న చెల్లెళ్ళ లెక్క అందరము రైతు బంధువులము కూర్చుండి పంట పండించినాము. మాకు బాధ అయింది. మేము ఒక తడ ధర్నా చేస్తున్నాము. ఎమ్మెల్యే కానీ కలెక్టరే కానీ ఇప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి అన్న కానీ జర మా మీద దయ చేసి రైతుకు ఎక్కడైనా కానీ మోసకారణం చెయ్యకుండా మోసం చెయ్యకుండా రేవంత్ అన్న నువ్వు గెలిచినప్పుడు గెలక ముందు అన్ని చెప్పినావు, గెలిచినాకట ఇప్పుడు మా రైతు మీద మన్ను పోస్తున్నావు, మా కడుపు మీద ఒక రైతు ఎత్తేసినావు. ఆ రైతుని పక్కకు తొలుగా కొట్టేసి మా అడ్ల ధర ఏందో నువ్వు మాకు ఏమి
కడత లేకుండా
కడత లేకుండా మా అడ్లను నువ్వు కొనాలా, డబ్బులు వెంటనే మా ఖాతాలల్లో వెయ్యాలా. రైతుకు బాధ పెట్టకు, రైతుకు కన్నీరు తీయకుండా పంట పండించిన పంటని కొనాలా, లేకుంటే కాదు.